హాయ్ ఫ్రెండ్స్, లింగంపేట మెట్ల బావి దగ్గరికి వెళ్ళబోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మీ సంపత్ బ్లాగ్స్. ఈరోజు అయితే మీకు చూపించబోతున్న కామారెడ్డి డిస్టిక్
లింగంపేట గ్రామంలో 5 అంతస్తుల బావి.
నమ్మిన బంటు నాగన్న కట్టిన బావి ఇదే. లింగమ్మ అనే దొరసాని ఈ బావిని కట్టించింది, లింగాయమ్మ ఉన్నది. ఇప్పుడు మనం ఈ బావిలోకి వెళ్ళి చూస్తున్నాం. 5 అంతస్తుల బావి ఇది. ఒక్కొక్క అంతస్తు 20 అడుగులు ఉంటది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూడబోతున్నాం. మీ సంపత్ బ్లాగ్స్. రండి లోపలికి వద్దాం, చూద్దాం.
బావి మాత్రం చాలా అద్భుతంగా ఉంది.
చిన్న
స్కిప్ చేయకుండా అయిపోయేదాకా ఖచ్చితంగా చూడండి.
బావి అయితే చాలా లోతుంది. ఇందులో నీళ్ళు అయితే ఎండిపోయినాయి. ఇప్పుడైతే వానాకాలంలోనైతే నీళ్లు ఉంటాయి. ఇప్పుడు లోపల గదులు గిట్లు ఉన్నాయి. లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం ఎలా ఉందా అనేది. లోపలికి అయితే వెళ్ళి చూద్దాం. మెట్లయితే ఈనంగా
మెట్లయితే నలుమూలల 8 సైడ్లు ఏనంగా పడితే ఆనంగా దిగడానికి ఉన్నాయి.
చాలా పెద్ద పెద్ద రౌతులతో గదులు గదులుగా నిర్మించారు. మనమైతే లోపలికి వెళ్ళి చూద్దాం. దా పోదాం దా. అన్ని బండ రౌతులతోటే కట్టి ఉన్నది. మెట్లు కూడా బండరాళ్ళతోటే ఉన్నాయి. ఇవైతే ఇగో ఈనంగా కూడా తొవ్వ ఉంది కిందికి రావడానికి. ఇది కూడా తొవ్వనే, చాలా పెద్దగా ఉంది.
ఈ బావిలోనే స్నానాలు, ఈ బావిలోనే జపాలు, ఇక్కడ దేవుళ్ళు కూడా ఉన్నాయి అన్నట్టు. ఇందులోనే పూజలు కూడా చేసేవాళ్ళు. ఇవే ఆ దేవుని విగ్రహాలు. ఇందులోనే స్నానాలు చేసిన తర్వాత పూజలు చేయడానికి.
చూసినట్టయితే ఇవి మొత్తం కట్టరౌతులతోటే ఉంది. ఆ మీద నుండి వెళ్ళి స్విమ్మింగ్ చేసే వాళ్ళు ఆ మీద నుండి వెళ్ళి కిందికి దుంకి ఆ మీద కూడా అక్కడ ఉన్నాయి. సూరు కొడతారు అంటారు కదా, అవి అట్లాంటి దాని మీదకి వెళ్ళి కింద దుంకుడు. మొత్తానికి అయితే ఎండిపోయింది. ఇవన్నీ గదులు గదులు ఉన్నాయి లోపల. అన్ని గదులలో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క విగ్రహం ఉంది. అవి ఏం విగ్రహాలు మనకు తెలిసిన కాడికైతే పేర్లు చెప్తా. ఇప్పుడైతే మనం ఇవన్నీ చూద్దాం రండి. దా.
మొత్తం మెట్లతోటే కట్టి ఉన్నాయి, అంత రౌతులతోటే. వాన కొట్టినా కూడా ఇవి ఉండడానికి రూములు కూడా ఉన్నాయి ఇందులో.
దా.
వాన కొట్టినా కూడా నానకుండా ఇందులో ఉండొచ్చు. ఇవి రూములే.
ఈ బావి లోపల
5 అంతస్తులు, అంతస్తుకు రకమైన డిజైన్.
దాకా పోయేదాకా ఇగో ఇట్లా మెట్లే ఉన్నాయి మొత్తం కింది దాకా పోయేదాకా. రాజమహల్ లాగా కట్టిన బావి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ అయితే కొట్టడం మర్చిపో.
నమ్మిన బంటు నాగన్న అనే వ్యక్తితోటి ఇదంతా నిలబెట్టి తవ్విపించింది ఈ బావిని. కానీ భలే నిర్మించిర్రు. ఆ కాలంలోనే కట్టుడవుతుంది కానీ ఈ కాలంలో కట్టే తట్టయితే లేరు ఇప్పుడైతే ప్రజెంట్. అన్నీ ఎక్కడ చూస్తే అక్కడ బోర్లేసుడు తప్ప బావిలు అయితే తవ్వేటోళ్ళు లేరు ఇక. ఇంత మంచిగా నిర్మించేటోళ్ళు అయితే లేరు. అప్పుడు సెలయేర్లు ఎప్పుడు వారేటి కనుక ఎప్పుడు నీళ్లు ఉండేటి. ఇప్పుడు సెలయేర్లు ఏడ వారతలేవు కనుక బాగా ఎండిపోయింది. 5 అంతస్తులు. చరిత్ర ఇక్కడ ఉంది. అంతా కూలిపోయింది, దాన్ని మళ్ళా పునర్నిర్మాణం చేసిర్రు. ఏమన్నా లింగమ్మ, రాణి లింగాయమ్మ. చరిత్ర చెప్పడానికి ఇట్లాంటి బోర్డులు పెట్టినాయి అన్ని ఇరగొట్టి ఖరాబ్ చేయకూడదు. ఇట్లా చేస్తే మళ్ళీ వచ్చిన వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది ఇది ఎట్లున్నది ఏంటిది అనేది? అంతా గిట్లా ఖరాబ్ చేస్తే ఎట్లా? వచ్చిన వాళ్ళు చూసి మంచిగా వీడియో చేసుకొని పోవాలి. ఇగో ఇట్లున్న బాయ్ ఇప్పుడు గిట్ల అయింది. మొన్నదాకా అంత గిట్లా కూలిపోయింది. ఇగో ఇట్లుండే, ఇప్పుడు ఇట్లా తయారైంది. ఈ బావి వద్దనైతే ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది. ఇందులో లోపల శివలింగం ఉంది, గణపతి దేవుడు ఉన్నాడు, నాగసర్పం ఉంది.